Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు మస్తుగా ఉన్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే ఈరోజు ఏంటంటే రక్షాబంధన్ కదా. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ అండ్ మా ఫ్యామిలీ రిలేటివ్స్ అందరికీ హ్యాపీ రక్షాబంధన్. అందరైతే రాఖీలు కట్టుకోండి. మేము కూడా కట్టుకున్నాం. ఇక మా వాళ్ళకి కడుతుంటే నాకు కూడా కట్టిర్రు, నాకు కూడా రాఖీలు ఉన్నాయి. ఓకే, వీడియో కంటిన్యూ చేద్దాం. ఈవినింగ్ ఏంది ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇక Rakhi పౌర్ణమి కానీ ఇక ఫుల్ వర్షం పడ్డది. ఈవినింగ్ 3 నుండి 3 2:45 నుండి స్టార్ట్ అయితే 4-5 వరకు అయితే ఫుల్ వర్షం పడ్డది. నేనైతే ఊరికి వెళ్ళలేదు. తమ్ముడిని ఇటు రమ్మంటే తమ్ముడు ఇటు వచ్చి Rakhi కట్టించుకొని వెళ్ళిండు. ఇక అట్లనే వీళ్ళకి కూడా Rakhi కట్టిరు కదా, వీళ్ళైతే ఇక్కడనే కట్టించుకున్నారు. ఇక వాళ్ళతో పాటు నాకు కూడా Rakhi కట్టిరు. ఇక వాళ్ళు కూడా ఎట్లా Rakhi కట్టించారో ఆ వీడియోనైతే పెడతా. అందరి తీయలేదు, కొంచెం ఒక ఇద్దరు ఏమో తీసిన అవైతే పెడతా చూడండి. ఓకేనా? ఈరోజు అయితే లాగింతే అసలు ఇక ఊరు వెళ్తామేమో అన్నట్టయితే వీడియో అయితే ఏం తీయలేదు ఫ్రెండ్స్.
ఏ కూసర్రి.
అమ్మ ఇంకా కొత్త డ్రెస్లు అనేసుకోవద్దు మీ పండుగ రోజు అందరు ఊరిపోతా అంటే.
నేను అప్పుడే అందాం అనుకున్నా తేజుకు గా డ్రెస్ వేసినావు ఏంది వదిన అని.
కొత్త అంటే మరి కొత్త ఉన్నాయి. నా తేజ్ అవే వేసుకుంటాడు. తేజ్ కొత్త డ్రెస్.
చూడంగానే ఆడు కూడా Rakhi కట్టించుకునుడేనాయే, కొత్తది వేసుకోవద్దా?
ఎందుకంటే మెత్తటి, మెత్తటి. ఇప్పటికి 3 సార్లు స్నానం చేసి ఆ గోళాల తిప్పుకుంటా.
నీకు ఇచ్చుడే నీకు ఇచ్చుడే.
నీకా రాగా కట్టు అయితే అయిపోయినాయి రా, కట్టుడు అయితే అయిపోతుంది. కానీ అటు కట్టంగానే తీసుకుంటా. అట్లా కాదు నాని, ఇప్పుడు పప్పకి ఇప్పుడే కడుతుంది, ఇప్పుడే తీస్తే ఎట్లా?
నువ్వు పెద్దగా అయినాక నీకు అట్లాంటిది వస్తుంది.
ఇప్పుడు ఆ చెల్లె కట్టబట్టే గట్లా.
నువ్వు అంత పెద్దగా అయినాక నీకు వస్తుందిరా.
చిట్టి బొమ్మలు
మంచిగా ఉన్నది.
చూస్తుంది అది. సరిపోకపోతే మళ్ళీ కిందికే కట్టు. ఇవి లైట్లు వస్తున్నాయి అవి రాఖీలకైతే దీనికి.
కొన్నేమో ఫోటోతోని
మీ కర్ణర్ అత్తన్న అత్తన్నారు అన్నారు మరి.
నిన్ననే వస్తుంది అన్నారు ఏమో మరి. కూసో, అరే కూసో కూసో, స్వీట్ పెట్టేదాకా కూసోరా.
సాయంత్రం కూర్చో కూర్చో. అవు ఇంకో స్వీట్ వస్తుంది.
ఆ తమ్ముడు కన్ను రాలే పాపం.
ఏ మనకు మళ్ళా ఆడు ఏడుతాడు.
తమ్ముడు మంచిగా ఉంది.
అవి ఎంతసేపు ఉంది అది ఉన్నా కూడా ఇది వెరైటీ ఉంది. ఇటు ఒక్కటి ఇటు ఒక్కటి.
ఇతను Rakhi కొన్నాను.
ఆహా, గింతే అక్కలు కట్టాలి, నేను కొనుడు కదా, అక్కలు కొనుక రావాలి కాదా?
ఉమ్. అంతే అంతే, అక్కలు తెత్తనే.
అయ్యో మొన్ననేమో నీ అది కొనుకొచ్చుకుంటే నేను కట్టిన. మేము మనం కొనుక్కోవద్దు, అక్కలే కొనుక్కొస్తారు.
పట్టుకో పట్టుకో పట్టుకో.
ఓకే, క్రిష్కి.
ఇక క్రిష్
నాకు
నాకు తప్పు బాగుంది.
కొంచెం పెడతా శ్యామలా నీకు కొంచెం స్వీట్ ఇటుకే
నాకైతే
కొంచెం అత్తే గిట్ కొంచెమే, మళ్ళీ అదే ఫైటింగ్ 2 టైమ్స్.
ఉమ్.
ఇద్దరికి తీసుకో అక్క.
ఉమ్.
ఈ ఓకే అన్న కడితే అయిపోతుంది. అమ్మ రాలే అన్న
నేను తొందరగా తీసుకొని వచ్చింది.
నువ్వు కనుడే, ఆమె ఒకటి ఉంటుంది ఒకటి ఉంటుంది.
ఎవరు ఉన్నారా? బయట ఉన్నారా?
ఉమ్.
అయ్యో తాకిందా?
తాకిందా?
కవర్ ఆడ పెట్టు.
రాలేదు.
చాలన్నా.
అరే వనవ దిత్తున్నా.
వదినమ్మది వదినమ్మ.
ఆగవే, వీడియో బంద్ చేయద్దా? ఆఫ్ చేయన్నా వదినే?
ఈరోజైతే రక్షాబంధన్ కదా, ఫుల్ వర్షం పడ్డది. 2:45కి అట్లా స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాతనైతే ఫుల్ వర్షం పడ్డది. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే ఫుల్ వర్షం పడ్డది. తర్వాత కొంచెం కొంచెం పడ్డది కానీ ఇక అది ముసురులాగా కంటిన్యూగా పడ్డది.
నోటలేడు.
దొరుకుతలేదా? సరే, కంటిన్యూగా వర్షం పడ్డది. నేనైతే Rakhi కట్టడానికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే వర్షం పడ్డది, మళ్ళీ వీలు కాలే. రాముళ్ళ చెల్లెళ్ళు వస్తా అన్న, వాళ్ళు వచ్చి కట్టినాకనే మనం వెళ్ళాలి కదా. ఆమెనైతే ఎందుకు రాలే, వర్షం పడేసరికి ఆగిందట. ఇక అట్లనే ఆమె వచ్చి కట్టినాక వెళ్దామంటే ఆమెనైతే రాలేదు. ఇక అట్లనే లేట్ అవుతుంది కదా అనుకొని ఇక నేనే తమ్ముని రమ్మన్నా, ఎందుకంటే వర్షం కంటిన్యూగా పడుతుంది, ముసూరులో వెళ్ళాలంటే మళ్ళీ పిల్లలతోని మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ ముసురులో తడుచుకుంటూ వస్తే రేపటి నుండి స్కూల్ ఉంది కదా, ఒకవేళ ఇప్పుడు వెళ్ళినా కూడా పొద్దున్న రోజు స్కూల్ అయితే డుమ్మా అవుతుంది. అందుకోసం అని అయితే ఇక వెళ్ళలేదు. తమ్ముని ఇటు రమ్మంటే తమ్ముడే వచ్చి Rakhi కట్టుకొని వెళ్ళిండు. ఇక రామ్ వాళ్ళ మేనత్తలు వాళ్ళు ఇల్లు కడితే ఇక వాళ్ళతో పాటు నాకు కూడా రాఖీలు కట్టిరు. ఓకే, మన వీడియోతోనైతే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లేదంటే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే వీడియోకి లైక్ ఇస్తలేరు, వీడియో చూడగానే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఒక మీ చిన్న సపోర్ట్ వల్ల నా వీడియో కొంచెం ముందుకు వెళ్తుంది. ఎందుకంటే వ్యూస్ ఎక్కువ రావట్లేదు, మీ సపోర్ట్ ఇస్తే నేను కొంచెం ముందుకు వెళ్తా. ఓకేనా? ఓకే, ఆ రాఖీలు ఇక మా వాళ్ళకి వాళ్ళ సిస్టర్స్ వాళ్ళ చెల్లెళ్ళు లేదా వాళ్ళ అత్తలు కట్టంగానైతే కొంచెం వీడియో తీసిన. ఓకేనా? అదైతే చూడండి ఫ్రెండ్స్.
తమ్ముడు ఏ Rakhi కట్టాలి?
నువ్వు కూర్చుంటే అయిపోవు కదా.
ఏది కట్టాలి? అది కట్టాలా?
మంచిగా కూర్చున్నారు. నిన్న ఇక చిన్న పొట్టి కట్టంగానే అయితే అటు ఇటు లేచుడు ఊరుకుడు.
ఇప్పుడు బుద్ధి కూకుంటుంది. నాకు గవ్వలే చూడంగానే ఎందుకు మంచిగా అనిపించింది.
అవునా?
ఆ, ఆ,
వెరైటీ ఉన్నాయి గవ్వలే. అయినా ఎప్పుడు రాలే అనుకుంటా కదా.
ఆ. చూడంగానే మంచిగా అనిపించింది. అంటే వెరైటీగా ఉన్నాయి కదా అని అయితే తీసుకున్నాను. పట్టరా తమ్ముడు.
వాళ్ళు వచ్చిరా మీ ఆడబిడ్డలు ఇట్లా?
వాళ్ళు వస్తుర్రట.
ఇక వాళ్ళు ఆడ కట్టించుకొని రావాలి, ఎవరైనా ఆట కట్టించుకొని మళ్ళీ ఇటు రావాలి.
ఆ, ఆ,
వాళ్ళ దగ్గరనేనా?
ఆ. నీకు కూడా కడతా వస్తుంది.